Local కొద్దిగా.
మీ యూట్యూబ్ ఛానల్ కూడా రిజిస్ట్రేషన్ అవసరమా ఉందా?
ప్రాపర్గా.
సురేష్, nellore జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సిఐ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రగ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజాయి తీసుకొని వచ్చి అతన్ని యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ నిన్న సిఐ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిదు, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనైల్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసం వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది hundred grams hundred M G sorry fifty M G కంటే ఎక్కువ వాడకూడదు. ఇది హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్, దాన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలుగా వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతనందరూ కూడా కొంతమందిని ముద్దాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు. ఇది ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా గాంజాని, తర్వాత టాబ్లెట్స్, ఇంజక్షన్, సిరంజులు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు, మీ కెరీర్ని అంతా పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్.
Sai Sri speciality hospital ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
ఎవరు కూడా అందరు చదువుకుంటున్నారు, డిగ్రీలు చేశారు, ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారని కనుక్కోండి. యూత్ కూడా అపీల్ ఏంటంటే, దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు, మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు. బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. టాబ్లెట్ డ్రగ్ ఇది హండ్రెడ్ ఎంజీ tablet.
డ్రగ్ టాబ్లెట్ drug
దీన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. ప్రిస్క్రిప్షన్ లేకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ లేకుండా ఇట్లా తీసుకొస్తున్నారని దీని మీద ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. వీళ్ళకి ఎవరైనా సప్లై చేస్తున్నారో, వీళ్ళే పోయి తెచ్చుకున్నారో దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
సార్, ఇంకా మిగతా వాళ్ళు కావలి టౌన్లో ఈ ఒక్క ప్రాంతం కాకుండా మిగతా చోట్ల కూడా చాలా చోట్ల ఉందని సమాచారం ఉంది కదా సార్. అది
ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నాము. వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి ఇంకెవరైనా ఉంటే కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య అయితే లేదు. ప్రతి ఒక్కరిని కూడా దీని మీద కేసు నమోదు చేస్తాం.
అంటే ఈ ఇంజనీరింగ్ కాలేజ్ చుట్టుపక్కల పిల్లలు రోజు రెగ్యులర్గా మీరు అట్లా ఈవినింగ్ టైం అట్లా వెళ్ళినా కూడా ఊరికే ఆ బంకులు వెనకాల తాగుతూ ఉన్నారు అనేది అందరు చెప్పుకుంటూ ఉన్నారు.
అది చెప్పుకునేది కాదండి, ఇప్పుడు మనకి దొరకాలి.
అదే సార్ మన.